సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, మ్యూజింగ్స్, లేఖలు, సామాజికం, పాటలు మున్నగ విషయాలని మీరంతా వీక్షిస్తున్నందుకు, వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. నేను పరిచయం చేస్తున్న ప్రతి కథను పూర్తిగా వినండి. విభిన్నమైన కథలను నేను ఇక్కడ పొందుపరుస్తున్నాను. తప్పకుండా కథని పూర్తిగా వినండి. తాజాగా కవిత్వం రాయటానికి కలము, కాగితము, కీబోర్డ్, డిజిటల్ పేజీయే కావాలా ఇప్పుడు? ఆ గుబురు మీసాల క్రింద దాక్కున్న చిన్న చిరునవ్వు, ఆ గడ్డం నొక్కు, చంద్రకాంతిని గ్రోలి తూలి వెలిగే ఆ కళ్ళు, మేకప్ పొరలు దాయలేని నుదుటి మీద మూడు అడ్డుగీతలు చాలవు. ఆ చంద్రబింబం లాంటి ముఖాన్ని రెండు అరచేతుల మధ్యకు తీసుకుని కళ్ళల్లోకి కళ్ళు ప్రవహించిన క్షణాలని అరంగుళం దూరంలో ఆపేసి భుజాల మీదుగా క్రిందికి సాగి రెండు ముంజేతులను అందుకుని కళ్ళకద్దుకోవటం కవిత్వం కాదు. ఏళ్లకేళ్లుగా క్షణ క్షణానికి తాజాకే పూచే భావాలివి. నా ఐదో ఆకాశమా రానేకూడదు, కానీ వచ్చాక సౌందర్య స్పృహ అంటుకోనిదెప్పుడని, రాలినప్పుడు కానీ ఆగనిది ఈ మృదు మధుర కవనమని చెప్పడం ఎలాగూ అనటం ఇక కుదరదని. ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో ఒకచోట మైదానంలో కావలసిన పుస్తకం కోసం వెతుకుతుంటే మస్తకమే ఎదురైందామెకి. ఆ నాలుగు కళ్ళు కలిసిన సమయంలో అప్పుడెప్పుడో అపరిచిత భావాలు ముప్పిరిగొన్న క్షణాలు గుర్తుకు రావటమంటే మాటలు కాదు. మనసు ముంగిట్లో ఆవు పేడతో అలికిన నేల పచ్చిదనంపై తెల్లని రాతిపిండితో ముగ్గేసినట్లు, పసుపు కుంకుమతో అలంకరించినట్లు, ఊహల ద్వారానికి బంతిపూల తోరణం ఊగుతున్నట్లు, ఇష్టమైన రంగు దుస్తుల్లో దాచుకున్న ఎండిన మరువపు కొమ్మ పరిమళంతో నిలేసినట్లు, ఒకరిలోకి ఒకరు ప్రవహించినట్లు ఉంటుంది. కారణాలు వెతుక్కున్నారు. ఎవరిదో ఒకరిది మాట తూలిందని, వెన్నముద్దలో తుమ్మముళ్ళు గుచ్చినట్లయిందని, రెండో చోట బరువు తూగింది, హృదయాన్ని తోకపురాళ్లు చేసని ఆఖరికి నవ్వుకున్నారు తడికళ్లతో.
ఓ ముళ్ళకొమ్మ పడమటికి వంగిన నిండు చందమామను కూడా రెండు సగాలుగా విడగొట్టినట్టు చటుక్కున ఆ నాలుగు కళ్ళు దృష్టి మరల్చుకుంటాయి. జ్ఞాపకాలను వెచ్చబెట్టుకుంటూ అలవాటైన నడకలోకి దారితీస్తాయి. దృశ్యాన్నైనా, వాక్యాన్నైనా, నిశ్శబ్దాన్నైనా, ఆఖరికి మనిషినైనా మనసుతో పట్టుకున్నంతకాలము అద్భుతాలు ఆవిష్కారమవుతూనే ఉంటాయి. ఎప్పుడో వొకప్పుడు, ఎక్కడో వొకచోట. వనజ తాతినేని కవిత్వం ఇది.